Hello everyone, welcome to our channel. So మనకు రీసెంట్గా ఢిల్లీకి కొత్త సీఎంగా ఎన్నికయ్యారు కదా రేఖా గుప్తా గారు. సో మనం ఢిల్లీ సంబంధించి 360 డిగ్రీస్లో ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏవైతే ఇంపార్టెంటో అవన్నీ డిస్కస్ చేస్తాం. సో దానికన్నా ముందు మన Teligram గ్రూప్లో ఈ పీడిఎఫ్ ఆల్రెడీ షేర్ చేసిన, సో అక్కడ డౌన్లోడ్ చేసుకోండి. మన App కూడా ఉంటుంది, ఇన్స్టాల్ చేసుకోండి. సో ఢిల్లీకి ముఖ్యమంత్రిగా రేఖా గుప్తా గారు మన రీసెంట్గా ఈరోజు ఎన్నిక కావడం జరిగింది. సో ఈమె ఢిల్లీకి ముఖ్యమంత్రి చేసిన వ్యక్తులలో నాలుగో పర్సన్ అన్నట్టు. ఈమె కన్నా ముందు సుష్మా స్వరాజ్, షీలా దీక్షిత్, అషితి తర్వాత అంటే వీళ్ళు నలుగురు ఈమె కంటే ముందు ఢిల్లీ ముఖ్యమంత్రిగా చేశారు. సో దాంతోపాటు ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ ఎవరని తెలుసుకోవాలి. ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ ఎవరంటే శ్రీ వినయ్ కుమార్ సక్సేనా. శ్రీ వినయ్ కుమార్ సక్సేనా గారు ఢిల్లీ ముఖ్యమంత్రి. సో మన గ్రూప్ 1 2 టైమ్స్ వచ్చిందండి ప్రిలిమ్స్లో. ఇటు స్టేట్స్ ఇచ్చి ఇటు ముఖ్యమంత్రి, మహిళా ముఖ్యమంత్రి పేర్లు ఇచ్చి మ్యాచ్ the following అన్నారు. స్టేట్స్, మహిళా ముఖ్యమంత్రి అన్నారు. ఇది మీకు టాస్క్ అన్నట్టు ఇది చదవండి. ఇప్పటి వరకు ఏ ఏ రాష్ట్రాలకు మహిళలు ముఖ్యమంత్రి చేశారని చెప్పేసి ఒక టేబుల్ ఫార్మాట్లో చదవండి. ఇది ఇంపార్టెంట్ టాపిక్, 100% ఎగ్జామినేషన్లో ఛాన్స్ ఉంటుంది. నెక్స్ట్ కొన్ని ఫ్యాక్ట్స్ చూద్దాం ఢిల్లీ గురించి. సో ఓకే, నెక్స్ట్ మొత్తం ఢిల్లీ అసెంబ్లీ స్థానాలు ఎన్ని అంటే మనకు మొత్తం వచ్చేసి 70 అసెంబ్లీ స్థానాలు ఉంటాయి. అయితే ప్రతి రాష్ట్రంలో చూడండి 15% మంత్రివర్గం తీసుకోవచ్చు. ఎవ్రీ భారతదేశంలో ప్రతి రాష్ట్రంలో 15% మంత్రివర్గం, మొత్తం 100 ఎమ్మెల్యేలు ఉంటే అలా 15 మంది మినిస్టర్స్ ఉండొచ్చు. బట్ ఢిల్లీలో మాత్రం ఓన్లీ 10% మాత్రమే మినిస్టర్స్ ఉంటారు. అంటే ఢిల్లీ అసెంబ్లీ 70 కదా, ఓన్లీ 7 మాత్రమే ఢిల్లీలో మంత్రులు ఉంటారు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ నోట్. నెక్స్ట్ 1952 మన భారతదేశం స్వాతంత్రం వచ్చినప్పుడు, ఆ స్వాతంత్రం వచ్చి రాజ్యాంగము ఫస్ట్ ఎన్నిక జరిగినప్పుడు అంతకుముందు ఢిల్లీ అనేది పార్ట్ సిలో, పార్ట్ ఏ బిసిడి అట్లా ఉండే కదా. హైదరాబాద్ రాష్ట్రం అనేది పార్ట్ బిలో ఉండే కదా. సో ఢిల్లీ అనేది పార్ట్ సిలో ఉండే అన్నట్టు. సో తర్వాత 1956లో మనకు కేంద్రపాలిత ప్రాంతం చేశారు ఢిల్లీని. తర్వాత ఏ కమిటీ ఎస్ఆర్సి, ఫస్ట్ ఎస్ఆర్సి ద్వారా ఢిల్లీ అనేది కేంద్రపాలిత ప్రాంతమైంది. తర్వాత 1991లో బాలకృష్ణన్ కమిటీ అనే ఒక కమిటీ వేసి దానికి నేషనల్ క్యాపిటల్ ఆఫ్ ఢిల్లీని ప్రకటించారు. దానికి ఏముందా, అసెంబ్లీ స్థానాలు కూడా అసెంబ్లీ స్థానాలతో కూడిన కేంద్రపాలితం చేయాలని చెప్పేసి ఈ బాలకృష్ణ కమిటీ 1991లో సూచించింది. సో సూచన ప్రకారం కేంద్ర ప్రభుత్వం 69వ రాజ్యాంగ సవరణ ద్వారా ఆర్టికల్ 239AAని చేర్చి ఢిల్లీకి అసెంబ్లీతో కూడిన యూనియన్ టెరిటరీ చేసిల్లు అన్నట్టు. సో ఇంకో స్పెషల్ ఏంటంటే ఢిల్లీ ఒక స్పెషల్ ఆర్టికల్ 241 ప్రకారం 1966లో ఢిల్లీలో హైకోర్టు కూడా ఏర్పాటు చేశారు. ఒక యూటీలో హైకోర్టు ఉన్న ఏకైక యూటీ ఏంటంటే ఢిల్లీ. ఎప్పుడు ఏర్పాటు చేశారు? 1966. ఏ ఆర్టికల్ ద్వారా ఏర్పాటు చేశారు? 241. సో ఇది ఆల్ నో అబౌట్ ఢిల్లీ.